ఏ విద్య, మీకు ఓట్లు ఎన్నడు?
సెకండ్ విడత ఈ పద్నాలుగు తారీఖు నాడు. ఎందుకు నీకు?
అవును, మీ ఊళ్ళో ఏమన్నా నడుతున్నాయా?
మా ఊళ్ళో ఏం నడుస్తాయి, ఏసోంటి అయినా నడిచేది ఏంది అసలు?
ఏహే కాదు పిల్ల, ఓటుకు పైసలు ఇస్తారు కదా.
అట్లనా? ఏముండదు మరి. అయినా ఒకవేళ నాకు ఇస్తే తీసుకుంటా ఖచ్చితంగా నేనైతే మంచిగా.
అబ్బా, అగడబట్టినట్టు చెయ్యకు. ఇగో మహబూబాబాద్ మండలం సోమ్ల తండాలు అయినట్టే నీకు కూడా అవుతుంది.
అగో ఏమైందాడా?
అగో చూడు ఏమైందో, నీ కళ్ళతో నువ్వు చూస్తేనే తెలుస్తుంది కదా ముచ్చట. చూడు.
ఈ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఏమో గాని చిత్ర విచిత్రమైన ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇక ఫస్ట్ విడత ఎన్నికలు అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినాయి. కానీ ఓ తాన మాత్రం వింత సంఘటన అయితే జరిగింది. ఇక పంచిన డబ్బులు తిరిగి అన్నని అడుక్కున్నారట కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ వదినే భూక్యా కౌసల్య. ఇక మహబూబాబాద్ మండలం సోమ్ల తాండాల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ స్థానానికి పోటీ చేసి ఓడిపోయిందట భూక్యా కౌసల్య. ఇక దీంతో నాకు ఓటేయలేదు, నేను ఇచ్చిన డబ్బులు తిరిగి ఇయ్యనని ప్రజల మీద మండిపట్టుపడ్డదట.